కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరొకడం. నేను మీ ప్రసాద్. pawan kalyan గారి అభిమాని అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ అనేది మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకో చెప్తా. ప్రపంచంలోనే నెంబర్ టూ pawan kalyan. ఏంటి జోక్ అనుకుంటున్నారా? సీరియస్ అనండి. పోనీ ఇది ఎవరు చెబుతున్నారో తెలుసా? మీరు, నేను, ఇంకొకరో, లేకపోతే పార్టీకి సంబంధించిన వాళ్ళు, అభిమానో కార్యకర్త కాదండి. స్వయాన ప్రపంచం మొత్తం కూడా ఏ చిన్న విషయం తెలుసుకోవాలి అన్న తెలియనిది, దేని గురించి సెర్చ్ చేయాలి అన్న మనం ఎక్కడ వెతుకుతాం? అదే గూగుల్. సో ఆ గూగులే చెబుతుంది pawan kalyan గారే ప్రపంచంలో నెంబర్ టూ అని. ఇంతకీ ఏంటా అంశం తెలియజేయబోయే ముందుగా pawan kalyan గారి పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వరల్డ్ నెంబర్ టూ అని చెప్పేసి అన్నాను కదా, దాని గురించి కూడా. సో ఇక వివరాల్లోకి వెళ్తే మీకు తెలుసు కదా, Times of India national media. So ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాలోనే ఈ కథనం వచ్చింది. ఇంతకీ ఏంటిదంటే, Telugu actor turned politician and Andhra Pradesh deputy chief minister. అంటే ఒక తెలుగు యాక్టర్ ఒక రాజకీయ నాయకుడిగా మారి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ప్రస్తుతం ఉన్న వ్యక్తి Pawan Kalyan has emerged as the second most searched actor globally in twenty twenty four. అంటే ఆయనే సెకండ్ మోస్ట్ సర్చ్డ్, ఆ పేరు మీద ఎక్కువగా సెర్చ్ చేశారంట గూగుల్లో గ్లోబల్లీ, అంటే ప్రపంచవ్యాప్తంగా. అది కూడా ఎప్పుడండి? ట్వంటీ ట్వంటీ ఫోర్లో. After Mika Katt Williams, an American standup comedian and actor. First ఎవరు అనే డౌట్ వస్తుంది మీకు. ఈ క్యాట్ విలియమ్స్ అనే ఒక అమెరికన్ స్టాండప్ కామెడియన్ అంట అతను, ఆ యాక్టరు ఫస్ట్ అట. దాని తర్వాత pawan kalyan గారే second according to Google search trends. ఇక్కడ ఏంటి pawan kalyan గారికి అలాగే ఈ ఫస్ట్ పొజిషన్లో ఉన్న క్యాట్ విలియమ్స్కి డిఫరెన్స్ ఏంటి అని అంటే, pawan kalyan గారు టర్న్డ్ పొలిటీషియన్, ఒక యాక్టర్గానే కాకుండా యాక్టర్ నుంచి రాజకీయ నాయకుడిగా మారినది. సో ఆ ప్రకారంగా సెర్చ్ చేశారు, చేస్తే ఆయన ఆ విధంగా అయ్యారు. అంటే ఆ ప్రకారంగా సెర్చ్ చేశారు. pawan kalyan గారి గురించి తెలుగు వాళ్ళు సెర్చ్ చేయరు కదా, తెలుగు వాళ్ళకి అందరికీ తెలుసు కదా. సో ఇంకెవరు సెర్చ్ చేసి ఉండాలి? తెలుగు కాని వాళ్ళు, ఇతర భాషస్తులు. ఇతర భాషస్తులు అంటే మన ఇండియన్స్లో దాదాపు అందరికీ తెలుసు. సరే, మొన్నటిదాకా తెలిసినా తెలియకపోయినా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత దాదాపుగా అందరూ మామూలుగా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తెలుస్తూ ఉంటుంది. పోనీ pawan kalyan గారు చిరంజీవి గారు తమ్ముడుగానే తెలుసు కదా ముందుగా, ఇక ఆ తర్వాత ఆయన సొంతగా ఆయన బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు కదా. సో pawan kalyan గారు అంటే మన ఇండియన్స్ కాకుండా ఇంకా గ్లోబల్గా కూడా ఆ విధంగా ఆయన చరిష్మా ఉందేమో. సో ఇది ప్రధానంగా ఇప్పటివరకు మరి ఎవరు గమనించలేదో నాకు తెలియదు, కానీ కనీసం జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కూడా మరి ఈ అంశం పైన ఎక్కడా నోరు తెరవాల అంటే బహుశా ఇంకా గమనించి ఉండకపోవచ్చు. సో అందుగురించే నేను pawan kalyan గారి అభిమాని అయినా జనసేన పార్టీ కార్యకర్త అయినా సరే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్, కామెంట్, షేర్ చేయడానికి గల కారణం, అట్లా చేయమని చెప్పడానికి గల కారణం. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయి. ఏంటి అంటే ప్రధానంగా జనసేనకి మీడియా లేదు. బహుశా ఒకవేళ మీడియా ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని ప్రొజెక్ట్ చేసి బీభత్సంగా ఎలివేషన్ ఇచ్చేసుకునేవాళ్ళు. కానీ ఆయనకి అంటే కొంతమంది ఏమైనా సరే ఆయనకి కొంచెం సపోర్టింగ్గా అక్కడక్కడ ఉన్నా అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈయనకే కమిటెడ్గా చేసేవాళ్ళు లేకపోయి ఉండి ఉండవచ్చు. అదే మిగిలిన రాజకీయ పార్టీ నాయకులకి సంబంధించిన అంశం ఇట్లా వచ్చిందనుకోండి, ఏ విధంగా ఉంటుందో తెలుసా, ఇక ఓతలు కొట్టేసేవారు. మరి అటువంటిది ఇక్కడ ఎవరు గమనించాలి? ముందుగా జనసేన పార్టీ నాయకులు, ఆ పార్టీ అధినాయకుడైనటువంటి pawan kalyan గారు. ఎందుకంటే pawan kalyan గారు ఇట్లాంటివన్నీ పట్టించుకోడు. ఆయన అసలు మామూలుగా చెప్పాలంటే ఆయనకి పబ్లిసిటీ గిబ్లిసిటీలు అట్లాంటివి పట్టవు. కానీ ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక మీడియా అనేది కూడా ఉండటం పరిపాటే. అటువంటిది ఆయన ఒకరోజు మీకు వారాహి యాత్రలు అనుకుంటా చెప్పారు, సబ్జెక్టు కరెక్షన్. ఏమన్నారంటే, నాకు ఈ మీడియా లేదు, నాకు ఏ మీడియా కూడా అవసరం లేదు, కానీ ప్రతి మీడియా ఒకరోజు మన గురించి చెబుతుంది అని చెప్పేసి ఆయన అన్నారు. సో ఖచ్చితంగా అన్నట్లుగానే ఒకరోజు కాదండి, దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ ఆయన రూలింగ్లో వచ్చినప్పటి నుంచి కూడా నెలకు రెండు మూడు సార్లు అయినా సరే, ఎవరు ఎప్పుడు వేయని వాళ్ళు కూడా నెలకు రెండు మూడు సార్లు అయినా సరే pawan kalyan గారి పైన ఒక కథనం వేస్తున్నారు. అంతెందుకు, సాక్షి మీడియా వాళ్ళు కూడా pawan kalyan గారి గురించి పాజిటివ్గా వేశారు అంటే అట్లా ఉంటుందన్నమాట. సో pawan kalyan గారు ఇక్కడ ఈ అంశాన్ని ఖచ్చితంగా ఇది గుర్తించాలి ఆయన. సో ఆయనకి ఎంత ఫాలోయింగ్ ఉంది, సో గుర్తించి అంటే ఇక్కడ చేయాల్సిందేంటి, ఆయన పైన మరింత బాధ్యతను పెంచుతుంది. సో ఆయన ఎప్పుడు కూడా ఈ పబ్లిసిటీలు లేకపోతే ఇంకోటో ఇంకోటో అట్లాంటివి పట్టించుకోవడం, ఆయన ఆయన నిరంతరం ప్రజల కోసం పనులు చేసుకుంటా వెళ్ళిపోతారు కాబట్టే ఈ విధంగా వచ్చిందేమో. నిజంగా పబ్లిసిటీ కోసం చేసుకునే వాళ్ళు ఎంత ట్రై చేసినా రాదు. కానీ వాళ్ళు చేసే పనిని చిత్తశుద్ధితో చేస్తే ఆటోమేటిక్గా ఆ గుర్తింపు, ఆ యొక్క సర్చింగు అదంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ ప్రజలు ప్రతి ఒక్క అంశాన్ని గుర్తిస్తారు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇదే. pawan kalyan గారిని ఏ విధంగా సెర్చ్ చేస్తున్నారు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రపంచవ్యాప్తంగా గూగుల్లో సెర్చ్ చేసింది ఎవరి గురించి అంటే pawan kalyan గారి గురించి అంటే, అది కూడా నెంబర్ టూ పొజిషన్ అంటే ఒక తెలుగువాడు పవర్ ఏంటి అనేది ప్రపంచ స్థాయిలో తెలియజేసినట్లుగా ఖచ్చితంగా గర్వించదగ్గ అంశమే కదా.
మరలా ఇక్కడ కూడా రాజకీయ కోణంలోనూ ఆ ఏముందిలే అది ఇది అని చెప్పేసి కొట్టిపడేస్తారా? ఇక్కడ పక్కన ఆర్టికల్ చూసినప్పుడైనా అర్థం చేసుకోవాలి కదా. ఎప్పుడు ఎవరి గురించి రాయింది, కేవలం pawan kalyan గారి గురించే ఆ విధంగా ఎందుకు వచ్చింది, బహుశా నిజమైనది, పోనీ ఇది అబద్ధం అని కొట్టిపడేశారు అనుకుందాం. అంటే గూగుల్ చెప్పేది కూడా అబద్ధమేనని చెప్పేసి అనుకోవాలి. అలాంటి వాళ్ళు గూగుల్ ఖచ్చితంగా వాడకుండా ఉండాలి. ఇవాళ చీమ చిటుక్కుమన్నా ఏం జరిగింది, ఆ చీమ ఎక్కడి నుంచి వచ్చింది అనేదే గూగుల్లో కొడుతున్నారు కదా. ఏ చిన్న విషయం డౌట్ ఉన్నా సరే గూగుల్ మీద డిపెండ్ అవుతున్నారు. మరి అటువంటి గూగుల్లో సెర్చ్ చేసిన కీవర్డ్ గురించే ఇక్కడ వచ్చింది. అది ఆ కీవర్డ్ ఏంటి అంటే pawan kalyan గారు టర్న్డ్ పొలిటీషియన్ అట్లా. సో ఇక్కడ ఆ యొక్క మనిషి పవర్ ఏంటో అర్థం చేసుకోండి. సో ఇదే pawan kalyan గారిని ఎన్ని మాటలు, ఎన్ని అవమానాలు, ఎన్ని అవహేళనలు, ఒకరా ఇద్దరా అవహేళనలు చేసిన వాళ్ళు, అవమానాలు చేసిన వాళ్ళు, దూషించిన వాళ్ళు ఇవాళ ఎక్కడున్నారు గుర్తుంచుకోండి. ఒక్కొక్కరిని ఒకసారి గుర్తు చేసుకోండి, ఎవరెవరు ఎలా మాట్లాడారో. కొంతమంది జైల్లో ఉండారు, కొంతమంది అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉన్నారు, ఇంకొంతమంది ఇంట్లో సైలెంట్గా ఉన్నారు, మరి కొంతమంది మనకి ఎందుకులే అని ఏదో ఒక వ్యాపారం చేసుకుంటా, మరి కొంతమంది అలా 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 ఉన్నారు. సో అందుగురించే ఎప్పుడైనా సరే రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజల సమస్యలు ఏంటి, వాళ్ళ యొక్క సమస్యల పరిష్కార మార్గం ఏంటి, వాటి గురించి ఆలోచించాలి. కానీ ఇక్కడ అపోజిషన్ ఎవరు, మన టార్గెట్ ఎవరు, మనం ఏం మాట్లాడాలి, ఎలా తిట్టాలి, ఏ రకంగా వ్యక్తిత్వ హననం చేయాలి, ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇదిగోండి ఎంత అణగదొక్కాలనుకుంటే అంతకి వంద రెట్లు ఎదుగుతారు అనేది pawan kalyan గారు ప్రత్యక్షంగా చూపించారు. ఎంత మనం విర్రవీగితే అంత అవమానాలు పాలైపోయి చివరికి ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ పరిస్థితి ఉంది కదా. దానికి మళ్ళీ పేర్లు అవన్నీ ఎందుకులే కానీ pawan kalyan గారు ఏ ముహూర్తాన వారాహియాత్రలు అన్నారో అధః పాతాళానికి తొక్కేస్తామని, ఆయన అనుకున్న వాళ్ళని అధః పాతాళానికి తొక్కడమే కాదు, ఆయన శిఖరంలాగా అమాంతంగా ఎదిగిపోయారు. సో అది pawan kalyan గారు అంటే అన్నట్లుగా అక్కడ గ్లోబల్లీ గ్లోబల్లీ ఆయనకి వచ్చిన పేరు సెర్చ్ చేశారు. సో దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి pawan kalyan గారి స్థాయి ఏంటి అనేది. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు సరిగ్గా ఏదో పెన్ ఏదో పేపర్ ఏదో పెన్సిల్ ఏదో తెలియని వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. ఇక్కడ మామూలుగా అయితే కొన్ని అసభ్య పదజాలాలు వాడతారు కానీ అందుకని పెన్ను పేపర్ అని వాడాను, ఇక అది మీరికే అర్థం కావాలి. సో ఓవరాల్గా చెప్పవలసి వస్తే pawan kalyan గారు ప్రపంచ స్థాయిలో పేరు గడించారనేది ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రచురించిన తర్వాతే కొంత అయితే మన వరకు తెలిసింది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రపంచంలోనే నెంబర్ టూ ఎవరంటే అది పవన్ కళ్యాణే అని ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.